యూజ్ చేసేది ఇదే. నేను యూజ్ చేసేది నాకు మంచి.
హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అయితే నేను రోజు చేసుకునే సాయంత్రం పూట పనులైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా రోజు నేను ఈవినింగ్ టైంలో చేసుకునే పనులైతే ఈరోజు షేర్ చేసుకుంటాను. అలాగే నిన్నటి వీడియోలో అయితే రోజ్మెరీ లీవ్స్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా, ఆ లీవ్స్తోని నేను రోజ్మెరీ వాటరు అలాగే ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది కూడా షేర్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇంకా లైక్ చేయడం కూడా మర్చిపోకండి. రోజు ఫాలో అయ్యే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళేసరికి ఇంకా ఈవినింగ్ టైం అయిపోయిందన్నమాట. నేను ఒక 15 డేస్ నుండి మిరపకాయలు అనేది అయితే ఎండబెట్టేస్తున్నాను అన్నమాట చేనులోవి. ఇంకా ఎండబెడితే ఇంకా సమ్మర్లోకి యూజ్ అవుతాయి కదా కారంలోకి అని చెప్పేసి ఎండబెడుతున్నాను. పొద్దున్నే ఎండబెట్టేస్తాను. ఇంకా పొద్దున్న ఎండబెట్టేసి సాయంత్రం తీస్తాను. ఇంకా మిరపకాయలతోనే పని అయితే స్టార్ట్ చేశాను. మిరపకాయలన్నీ కూడా తీసేసాను అన్నమాట. తీసేసి ఒక పక్కన పెట్టేశాను. అంటే రేపు కూడా మళ్ళీ ఎండబెట్టేస్తాను పొద్దున్నే. ఇంకా మిరపకాయలు తీసుడు అవ్వగానే హ్యాండ్స్ అయితే వాష్ చేసేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ అలాగే బట్టలు తీస్తే వాటికంతా కూడా అంటుతుంది కదా, మళ్ళీ మండుతాయి. మా మిరపకాయలు వచ్చేసి చాలా ఘాటుగా ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు అయితే తీసేసాను. ఇవి పొద్దున్నే ఇంకా ఉతికేసారు, బట్ ఒక్కొక్క జాగలో ఆరిపోలేదన్నమాట ప్యాంటు, అలాగే మా పాప నిక్కర్ అనమాట. అవి బట్టలు ఒకదాని మీద ఒకటి ఆరేయడం వల్ల అవి కొంచెం ఆరలేదు. ఇంకా ఆరనివన్నీ కూడా అలాగే పెట్టేశాను. ఒక 2-3 ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు. ఇంకా రోజు నేను ఈవినింగ్ టైంలో ఇవే వర్క్స్ అయితే చేసుకుంటాను. నేనే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇవే వర్క్స్ ఉంటాయి. అంటే ఒకరికి ఒక్కో రకంగా వర్క్స్ ఉంటాయి. ఇవే వర్క్స్ మీకు కూడా ఉండాలని రూల్ లేదు, మీకు ఉంటాయి అని అయితే నేను చెప్పలేను కదా ఫ్రెండ్స్. ఎవరి వర్క్స్ వాళ్ళవి కదా. సో నా వర్క్స్ అయితే నేను షేర్ చేస్తాను. అంటే కొందరు అనుకోవచ్చు ఈవినింగ్ టైంలో ఎవరైనా సరే బట్టలు తీయడము, ఊడవడము ఇవే కదా మనం చేసుకునే లేడీస్ వర్క్స్ అని అనుకుంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సో మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కదా. సో నా లైఫ్ స్టైల్ని నేను షేర్ చేస్తాను కాబట్టి రెగ్యులర్ వ్లాగ్స్లో ఇంకా మనము రెగ్యులర్ ఏం చేస్తున్నాం అనేది అయితే షేర్ చేసుకుంటాం కదా. సో ఈరోజు ఈవినింగ్ టైంలో, రోజు ఈవినింగ్ టైంలో నేను చేసుకునే పనులైతే షేర్ చేసుకుందామని ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను కదా. సో ఇంకా బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేశాను. ఏ రోజు బట్టలు ఆ రోజే మనం మడత పెట్టుకుంటే మనకి నెక్స్ట్ డేకి అయితే వర్క్ అయితే ఉండదన్నమాట. మ్యాక్సిమం నేను ఒక్కొక్కసారి ఇంకా బద్ధకం వేసేసి ఆ బట్టలు అనేసి అలానే ఉండిపోతాయి అన్నమాట. ఇంకా సోఫాలో పడేస్తాను, పోనీలే రేపు మడత పెట్టుకుందాంలే అనుకుంటానన్నమాట. బట్ కానీ అలా ఉంచితే అసలు నెక్స్ట్ డేకి ఎన్ని బట్టలు అవుతాయంటే ఘోరంగా బట్టలు అయిపోతాయి. అవన్నీ మడత పెట్టాలంటే బాగా టైర్డ్ అనిపిస్తుంది. సో అందుకే ఏ రోజు బట్టలు ఆ రోజే మనము ఫోల్డ్ చేసేసుకొని వేటి ప్లేస్లో వాటి పెట్టేసుకుంటే రేపటి బట్టలు రేపు మళ్ళీ రెడీ అయిపోతాయి కదా. సో మ్యాక్సిమం వరకు నేను అలానే చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే అబ్బా 2 రోజుల బట్టలు 3 రోజుల బట్టలు మడత పెట్టాలంటే చాలా కష్టం అనిపించేది. అందుకే మనకి పని తొందర అవ్వాలన్నా పని ఈజీగా అవ్వాలన్నా కానీ ఏ రోజు పనులు ఆ రోజే చేసుకోవడం వల్ల మనకి పనులు అయితే తగ్గిపోతాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఊడ్చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో ఇంకా ఉడవాలి కదా ఖచ్చితంగా, అసలు మర్చిపోకుండా. ఏదైనా మర్చిపోతాం లేదో తెలియదు కానీ ఉడవడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోయినా అది చేసుకోవాల్సిందే అన్నమాట. డైలీ ఇంకా పొద్దున ఉడవడము అలాగే ఈవినింగ్ టైంలో ఉడవడము ఖచ్చితంగా ఊడుసుకోవాలి. ఇంకా సిటీలో అయితే ఇంకా ఒక రోజు ఉడవకున్నా కూడా పర్లేదన్నమాట, బయట అంతా ఏం చెత్తగా అవ్వదు కదా. ఇంకా పల్లెటూర్లలో ఇంకా కొంచెం చెత్తగా అయిపోతుంది కదా. ఇంకా పిల్లలు మట్టితో ఆడడము, మనం ఏదైనా ఆరబెట్టడము అలాంటివి చేస్తాం కదా. ఇంకా ఖచ్చితంగా అయితే ఊడవాలి, కంపల్సరీ అన్నమాట అది వచ్చేసి ఊడవడం అయితే. ఇంకా ఇండ్లు మొత్తం కూడా ఊడ్చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అయితే గ్యాస్ స్టవ్ కూడా ఇంకా పొద్దున వంట చేసి క్లీన్ చేశాను. మళ్ళీ ఛాయలు అంటూ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా అలాగే ఇప్పుడు ఈవినింగ్ టైంలో వంట చేయాలంటే గ్యాస్ అంతా కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలి కదా. ఇప్పుడైతే క్లీన్ చేసేసాను. నిన్న చూపించాను కదా, ఆర్డర్ వచ్చేసింది. ఇంకా రోజ్మెరీ లీవ్స్తో అయితే నేను ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈరోజు నేను వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. రోజ్మెరీ వాటర్ ఈ మధ్యలో అయితే చాలా ట్రెండీగా అయిపోయింది కదా. సో మ్యాక్సిమం వరకు ఈ లీవ్స్ని మనము నార్మల్గా లీవ్స్ తెచ్చుకొని మనమే ప్రిపేర్ చేసుకుంటే బాగా వర్క్ అవుతుంది అని విన్నాను. ఇంకా అందుకే నేను లీవ్స్ అయితే తెప్పించాను. నేను నిన్నటి వీడియోలో మీకు షేర్ చేశాను కదా, ఆన్లైన్లో తీసుకున్నాను, 100 రూపీస్ అయితే పడింది అనమాట. నార్మల్గా ఇవి 2 టైప్స్ ఉంటాయంట. అంటే 2 టైప్స్ మనం ఎక్కువసేపు ఇవి మరిగించుకుంటే మనకి వాటర్ అనేది రెడ్గా వస్తాయి. నార్మల్గా 2 మినిట్స్ అలా మరిగించుకుంటే రోజ్మెరీ వాటర్ మనం బయట ఎలా చూస్తున్నామో సో అలా ఉంటుందంట. సో నేనైతే కొంచెం రెడ్గా చేసుకున్నాను. సో ఇక్కడ కొలుచుకోవాలి ఫస్ట్. ఎవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళు ముందుగా చూసుకోండి. అంటే మనకి మెజర్మెంట్గా దాంట్లోనే మనకి స్ప్రే బాటిల్ అయితే వస్తుంది. అంత క్వాలిటీ బాటిల్ అయితే బాగా క్వాలిటీ ఉందైతే నేను చెప్పాను, నార్మల్ క్వాలిటీ ఉంది. 10 రూపీస్ బాటిల్ అన్నమాట. అది వచ్చేసి మనకి బయట షాప్లో అయితే దొరుకుతుంది. 10 రూపీస్, 5 రూపీస్కి అయితే ఏం రాదు కానీ 10 రూపీస్ అయితే చెప్తానన్నమాట. ఇంకా ఈ బాటిల్ వాటర్ మనకి బాటిల్కి మన మెజర్మెంట్ ఇచ్చారు కాబట్టి మనం ఎక్కువ వాటర్ అయితే చేసుకోకూడదు. నార్మల్గా ఒక గుప్పెడంతా తీసుకోండి. ఇలా మీకు గుప్పెడుగా తెలియకపోతే 2 3 స్పూన్స్ లేదా 2 స్పూన్స్ అయితే వేసుకోండి. మనకి ఒక్కసారి కొనుక్కుంటే చాలా డేస్ వస్తుందన్నమాట ఈ లీవ్స్ వచ్చేసి.
నేను ఆ బాటిల్ వాటర్ అయితే పోసుకున్నాను. అంటే నార్మల్గా ఉండాలి కదా, మరీ ఎక్కువ వాటర్ కూడా పోసేయొద్దు. కొంచెం లైట్గా ఎక్కువ పోసాను, ఎందుకంటే కొంచెం ఉడుకుతుంది కదా, ఇనికిపోతాయి కదా వాటర్ అనేవి. ఇంకా నేనైతే ఆ లీవ్స్ అయితే వేసేసాను. ఒక గుప్పెడన్ని లీవ్స్ వేసాను. మీకు అంత కొలత తెలవాలి అని అనుకుంటే 2-3 స్పూన్స్ వేసుకోవచ్చు. ఓకే, ఇంకా అది మరిగేలోపు ఇటు సైడ్ పెట్టేశాను. ఇది పెట్టేసిన తర్వాత ఇంకా మార్నింగ్ తోమినవన్నీ కూడా అలానే ఉండిపోయాయి. ఇంకా వాటర్ అన్నీ కూడా ఇంకిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే నేను వాటిని బోర్లేసేస్తున్నాను. అప్పటికప్పుడు బోర్లు వేసుకుందాం అనుకుంటాం కానీ ఇంకా వాటర్ ఉండేసరికి అంటే తోమేస్తాం కదా, తేలిపోతుంది కదా. అంటే మనం వాటర్ వాటర్ బోర్లు వేయడం వల్ల ఇంకా స్టవ్ బోలిస్తానికి సిలిం రావడం అట్లా కొంచెం ఖరాబ్ అయిపోతాయి కదా. ఇంకా అందుకే నేను పొద్దున తోమినవి ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ తోమినవి పొద్దున టైంలో అలా కొంచెం టైం తీసుకొని బోర్లు వేసేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే పొద్దునవన్నీ కూడా అలానే ఉండిపోయాయి. ఇంకా ఈవినింగ్ అన్నీ కూడా క్లీన్ చేసేవి ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. నేనైతే వాటర్ ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా అవన్నీ ఏం తోమడం లేదు, అన్నీ బయట వేసేసాను, ఊడ్చేసాను, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో 2 టైప్స్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం రెడ్గా చేసుకున్నాను, బాగా మరిగించేసరికి రెడ్గా వచ్చాయి. మీకు లాస్ట్లో వస్తుంది చూడండి. ఇలా గ్రీన్గా ఉన్నప్పుడు మనం ఆఫ్ చేసుకున్నట్టయితే మనకి గ్రీన్ లీవ్స్ గ్రీన్గా వస్తుంది. నేను చాలాసేపు వరకు ఉడికించుకున్నాను. ఎంత బాగా మంచిగా ఉడికితే అందులో లోపల ఉన్న పవర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది కదా. సో నేను ఇలా ఉడికించుకునేసరికి నాకు ఇన్ని వచ్చాయి, ఇంత వాటర్ వచ్చాయి. యాక్చువల్లీ కొన్ని ఎక్కువ పోసుకుంటే బెటర్ ఏమో అనిపించింది, ఎందుకంటే ఉడికిపోతుంది కదా. తక్కువ బాటిల్లో పోసుకుంటే ఆ బాటిల్లడే వస్తుంది. కొంచెం ఉడికించుకునేది ఉంటే కొంచెం ఎక్కువ లైట్గా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ రంగు వచ్చేసి రెడ్గా వచ్చేసింది. ఓకే, మనం ఏం కెమికల్స్ ఏం వాడడం లేదు, నార్మల్ లీవ్స్తోనే చేసుకుంటున్నాం కాబట్టి ఓకే అనిపించింది. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవు నాకు తెలిసి మ్యాక్సిమము ఈ లీవ్స్లలో. ఇప్పుడైతే ఆల్రెడీ నేను కోమ్ చేసేసుకున్నాను కాబట్టి ఓపెన్ చేసుకొని కూడా కొట్టేసుకోవచ్చు. నేను నార్మల్గా నాకైతే హెయిర్ గ్రోత్ ఎక్కడైతే తక్కువ ఉందో అక్కడే స్ప్రే చేసుకున్నాను. మనం ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్ లాంటివి వేసుకున్నా కూడా పర్లేదు, కొంచెం రోజ్ వాటర్ కూడా వేసుకున్నా పర్లేదు. కాకపోతే నేను ఎలాంటివి కూడా యూజ్ చేయడం లేదు. ఆ లీవ్స్ ఎలా వచ్చాయో అలానే మరిగించేసుకొని ఇలా అయితే వాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మరి దీని రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది నేను ఒక 2 వీక్స్ తర్వాత చెప్పగలుగుతాను. మనం కొట్టుకున్న వెంటనే, చేసుకున్న వెంటనే ఏది కూడా రిజల్ట్ రాదు కదా. అలా అబద్ధం చెప్పడం అవసరం లేదు, మనకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో నేను ప్రజెంట్ అయితే ఇలా వచ్చేసింది అన్నమాట. సో నెక్స్ట్ రేపైతే నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను. సో ఆయిల్ అయితే బాగానే పనిచేస్తుంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ రేపటి వ్లాగ్లో అయితే ఖచ్చితంగా ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అయితే షేర్ చేస్తాను అన్నమాట.
యాక్చువల్లీ ఇది పొద్దున క్లిప్పు మర్చిపోయాను అనమాట. ఇంకా ఈ చలికాలంలో కంపల్సరిగా పప్పాయ అనేది తీసుకోండి. ఎందుకంటే ఈ మధ్యలో చాలా డెంగ్యూ ఫీవర్స్ కానీ మలేరియా ఇలాంటివి వస్తున్నాయి కదా. సో వాటి నుంచి కొంచెం తప్పించుకోవాలంటే మనం వేడి ఐటమ్స్ అయితే తీసుకోవాలి. కొంచెం ఫీవర్ నుండి అంటే ఫీవర్స్ కొంచెం డేంజర్గా ఉన్నాయి కదా, మనతో పాటు పిల్లలకి అలా వస్తున్నాయి కదా. కొంచెం ఫ్రూట్స్ మనం ఎక్కువ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుంది అయితే చెప్పగలుగుతాను. ఈరోజైతే నేను పప్పాయ తీసుకుంటున్నాను. కొంచెం లైట్గా ఒక 2-3 ముక్కలు తిన్నాను. సో నాకు తెలిసింది కూడా చెప్తే బాగుంటుందేమో అనిపించింది, అందుకే చెప్తున్నాను. మ్యాక్సిమం వరకు చలికాలం కొంచెం హీట్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల హెల్త్కి బెటర్ అని అనుకుంటున్నాను. మా పాప అయితే పొద్దున అంగన్వాడికి వెళ్ళి వచ్చింది.
అదేమ్మా ఏం తెచ్చినవే? వాళ్ళ క్వశ్చన్ తెచ్చినవే? నాకు తెలియవా?
తెచ్చిన.
అబ్బోయ్, ఇగో మా చిట్టి కన్నా అంగన్వాడికి వెళ్ళి వచ్చింది. ఇంకా అక్కడ మురుకులు తీసుకొచ్చింది.
మమ్మీ పిల్లి కాక పిల్లి.
బాగుంటాయి కదా. చాలా ఫ్రెష్ బాగుంది. చూపిద్దాం. ఆడు పడుకున్నాడు.
ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే కిచిడి విత్ ఆయిల్ తాలింపు వేసానన్నమాట. కిచిడి పెట్టేసి ఇంకా ఆయిల్లో ఆవాలు అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం అంత కరివేపాకు పెట్టేసి ఇంకా తాలింపు వేసేసి ఇంకా తినేసామన్నమాట. ఇప్పుడైతే నా నైట్ కేర్ అన్నమాట. రెగ్యులర్గా నేను ఫాలో అయ్యే నా నైట్ కేర్ కూడా షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియోలో అయితే ఇంకా ఆఫ్టర్నూన్ టు అంటే సాయంత్రం నుండి నైట్ వరకు నేను చేసుకున్న పనులు అనేది షేర్ చేశాను కదా. సో నైట్ వరకు కూడా ఎండ్ చేద్దామని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఎవ్రీడే కూడా నేను నైట్ నా స్కిన్ కేర్ అయితే చేసుకుంటానని రెగ్యులర్గా ఫాలో అయ్యే మన ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు. సో నా మోస్ట్ ఫేవరెట్ అయితే నివియా క్రీము కంపల్సరీగా రోజు కాకుండా అప్పుడప్పుడైతే పెట్టుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. కంపల్సరీ ఈ నైట్ మన వింటర్లో మాత్రం కంపల్సరీ నైట్ కేర్ అనేది అయితే చేసుకోవాలి. అప్పుడే స్కిన్ అనేది కొంచెం స్మూత్గా బాగుంటుంది అన్నమాట. తప్పకుండా ఇదే క్రీమ్ అని ఏం లేదు, మీ దగ్గర ఏది మీరు వాడతారో అది పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. అండ్ లిప్స్కి కూడా కేర్గా చేసుకోండి. కొంచెం లిప్స్కి మన దగ్గర ఉన్న వాస్లిన్ ఏదైతే ఉంటుందో అది పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. సో నేను మ్యాక్సిమం వరకు అయితే రెగ్యులర్గా ఇవే ఫాలో అవుతాను.
సో నా ఫేవరెట్ అయితే మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా ఫాలో అయ్యే మన ఫ్రెండ్స్ అందరికీ కూడా. సో ఇదన్నమాట. నేను ఇవే క్రీమ్ కంపల్సరీగా ఎవ్రీడే కాకుండా one day gap, one day gap ఖచ్చితంగా ఈ వింటర్లో అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తాను.
మోస్ట్ ఫేవరెట్ ఈ సీజన్లో అయితే నాకు నోవా. అసలు అనుకుంటారు కొంతమంది అంటే ముందు జనరేషన్ వాళ్ళు యూజ్ చేస్తుండే కదా అని, బట్ లిప్స్కి మాత్రం చాలా వర్క్ అవుతుంది. లిప్స్కే కాదు, హ్యాండ్స్కి, మనకి కాళ్ళకి చాలా బాగా, చిన్న పిల్లలకి కూడా మంచిది అన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలకి చాలామందికి చెంపలు వలుగుతాయి కదా, ఎర్రెర్రగా వలిగి ఉంటాయి కదా, అట్లాంటప్పుడు ఈ నోవాని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను మ్యాక్సిమం నేనే కాకుండా మా పాపకు కూడా పెడతాను. Is the best అని చెప్పొచ్చు ఈ వింటర్లో అన్నిటికంటే ఇది. నేనైతే మ్యాక్సిమం యూజ్ చేసేది ఇదే. నేను యూజ్ చేసేది నాకు మంచి రిజల్ట్ ఉండేదే నేను షేర్ చేస్తాను అంతే. ఇంకా ఫైనల్గా ఇవాళ వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక్క లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends. Next మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye bye.